85లో, 1985లో నేను అక్కడ కళాక్షేత్రంలో నాట్యాచార్యుడిగా చేయటం గురువుల ఆశీస్సుల వల్ల నాకు జరిగింది. ఆ సిద్ధేంద్ర కళాక్షేత్రంలోనే నా చిన్నప్పుడు 1958 దగ్గర నుంచే అక్కడ నేను నాట్యం నేర్చుకుంటూ, అంటే నా చిన్నప్పటి నుంచే చెప్పాలంటే నేను 1955లో పుట్టాను. నాకు 3 ఏళ్ల వయసు అప్పుడు ఆ సమయంలోనే, ఎందుకంటే మాది సాంప్రదాయ కుటుంబం కాబట్టి మా తాతలు జనార్దనం గారు, ముత్తాత గారు జనార్దనం గారు, వేదాంత జనార్దనం గారు, అలాగే వేదాంత చలపతి గారు, వేదాంత రామకృష్ణయ్య గారు, లక్ష్మణ గారు, లక్ష్మణ శాస్త్రి గారు, వేదాంత వెంకటేశ్వర, ఇటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు. వారందరి యొక్క పరంపరని నిలుపుకునేటువంటి బాధ్యత మా సోదరులతో పాటు మా అన్నగారితో పాటు నాకు అందటం జరిగింది. నేను అక్కడే కళాక్షేత్రంలోనే విద్య నేర్చుకుని సంగీతము, అటు సాహిత్యము, అక్కడ సంగీత గురువులు కూడా చెప్పుకోవడం నా యొక్క ధర్మం కాబట్టి మా మేనమామ గారైనటువంటి భాగవతుల సత్యసుందర రామశాస్త్రి గారు ఆయన సంగీత విద్వాంసులుగా అక్కడ ఉండేవారు. అలాగే పశుపతి వేణుగోపాలకృష్ణ శర్మ గారు కూడా సంగీతం చక్కగా చెబుతూ ఉండేవారు. సంగీతమే కాదు నృత్యం కూడా అదే వారిలో మంచి గనులు, వాళ్ళు మంచి సూత్రధారులు. అలాగే వేదాంతం పార్వతీశం గారు తొలిగా సిద్ధేంద్ర కళాక్షేత్రాన్ని ఏర్పరిచిన వారు వారే. ఇంకా పైన ఉన్నారు చింతా కృష్ణమూర్తి గారు. వీళ్ళందరూ యొక్క సపోర్ట్ మహానుభావులు, వీళ్ళందరూ మా గురువులే. నిజంగా చెప్పాలంటే గురువులు, పెదతండ్రులు, పినతండ్రులు, మావయ్యలు, బావలు, వీళ్ళందరూ మా యొక్క కుటుంబం అది. వారందరూ యొక్క ఆశీస్సులు నాయనా రాధయ్య అని పిలుచుకునేటువంటి ఒక అదృష్టవంతుడు నేను. వారి యొక్క ఆశీస్సులు అందుకుని నేను సిద్ధేంద్ర కళాక్షేత్రంలోనే తెలుగు విశ్వవిద్యాలయంలో పనిచేసి నేను విశ్రాంతాచార్యుడిగా ప్రస్తుతం నేను ఆ విశ్రాంతి తీసుకోకుండానే నా గురువు మా తాతలు ఏ విధంగా గురుకులాశ్రమం నిర్మించారో ఆ విధంగానే కూచిపూడి నాట్య శిల్పారామం అనేటువంటి ఒక గురుకులాశ్రమాన్ని మా ఇంటి వద్దే మా తండ్రి గారు ఇచ్చినటువంటి భూమి అందే నేను ఏర్పరచడం జరిగింది. ఇక్కడ అనేక మంది ఔత్సాహికులైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అవకాశం ఇస్తూ, అలాగే ఇటు మన భారతదేశమే కాకుండా, ఒక ఆంధ్రదేశమే కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారందరూ విద్యార్థిని కూడా వారందరూ కూడా రావటం, ఎందుకంటే ఈ నాట్యానికి భాషతో పనిలేదు, అభినయ భాష నిజంగా చెప్పాలంటే. అటువంటి ఈ యొక్క అందరికీ అవకాశం ఇస్తూ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా రావటం జరుగుతుంది, మా దగ్గర రావటం జరుగుతుంది. అదే కాకుండా మా యొక్క దేవస్థానం, మా అమ్మవారు అయ్యవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారు సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో కూడా ప్రస్తుతం సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. అలాగే ఇక్కడ నాట్య శిల్పారామాన్ని కూడా ఏర్పరిచి మన విద్యని ఎక్కడెక్కడో నేర్చుకున్న వారందరికీ కూడా చక్కటి అవకాశం ఇవ్వటం జరుగుతోంది. అయితే నేను నా ఉద్దేశం ఏంటంటే ఈ నాట్యాన్ని 10 మందికి అందించాలి, అందరూ రాలేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఉద్దేశంతో ఇక్కడికి వారికి కూడా అందించాలని ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి మనకి ఏర్పడింది కాబట్టి ఆ ఛానల్ ద్వారా నేను నేర్చుకున్న విద్యని, నా గురు పరంపర వస్తున్న విద్యని నేను 10 మందికి అందిద్దామని ఈ వయసులో, ఈ వయసుతో పని లేదు. విధంగా చెప్పాలంటే వయసుతో పని ఏముంది, మనసులోనే అంతా ఉందని పెద్దలు అంటూ ఉంటారు కదా. ఆ విధంగా ఒక ఈ నాట్యం నేర్చుకోవడం వల్ల ముందు ప్రయోజనం ఏమిటో చెప్తాను, మరి చెప్పమంటారా? ఏమిటంటే నాట్యం యశసే అర్ధకృతే వ్యవహార విదే శివేతక్షతయే సద్య పరనివృత్తయే కాంతా సమిత తయోపదేశ ఇది అన్నారు. అంటే ఏమిటి, ఈ నాట్యం నేర్చుకోవడం వల్ల ముందు యశస్సు కీర్తి ప్రతిష్టలు వస్తాయిట. అదండి, అది ముఖ్యం. 10 మందికి అదే కావాలి. అందరూ మెచ్చుకున్నారనుకో ఒక ఆనందపడతారు, ఆ ఆత్మ అందరి దివ్యాత్మలు ఆనందపడతాయి. అట్లాగే అర్ధకృతే మనం ఎందుకు పుట్టాం ఏమిటి అసలు విషయం తెలిసిపోతుంది. ఎందుకంటే ఇది భాగవతం కాబట్టి, భగవత్కళ కాబట్టి, భక్తి రక్తి తన్మయత్వం కలిగించేటువంటి కళ కాబట్టి. అర్ధకృతే అంటే మనకి ధనం కూడా కాస్త సమయానికి ఒక లక్ష్మీ దేవత కూడా మనకి రావటం, మనకు కావాల్సినటువంటి, ఎందుకంటే ఒక కళ ప్రదర్శించాలంటే ఎంతో ఖర్చులతో కూడుకున్నటువంటి కాబట్టి ఈ నాట్యం చేయటం వల్ల కొంతమంది రాజులు, జమీందారులు, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి అందరూ ధనవంతులు అందరూ సహాయం చేయటం కూడా జరుగుతూ ఉంటుంది.